కొద్ది మాటలు వినాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా, మరి దినాల్లో చూస్తున్నట్లయితే ప్రియులారా భయంకరమైనటువంటి వ్యాధులు, బాధలు అనేకమైన కలుగుతూ ఉన్నాయి ప్రియులారా. ఎవరైతే యేసునందు ప్రియులారా మరి ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా ప్రభు ఏం చెప్తున్నాడంటే నిత్య జీవాన్నిచ్చే దేవుడు. నూతన సంవత్సరములో ప్రియులారా ప్రభువుని అంగీకరించండి, నిత్య జీవాన్ని పొందుకోమని మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏమిటి ఆ నిత్య జీవము ప్రియులారా? మనము గమనించినట్లయితే నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవం అంటున్నాడు ప్రియులారా. గమనించండి ప్రియులారా, ఆయన అనేక రీతిలుగా మనల్ని కాచి కాపాడుతూ ప్రియులారా నిత్య జీవాన్ని ఇస్తున్నటువంటి గొప్ప దేవుడు ప్రియులారా. మరి గమనించినట్లయితే గతించిన సంవత్సరంలో ప్రియులారా నువ్వు ఏ వ్యాధితో, ఏ బాధతో మరి బాధపడుతూ ఉన్నావో వాటన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను సంరక్షించి ఈ నూతన సంవత్సరములో మనల్ని ప్రవేశపెట్టాడు ప్రియులారా. నూతన సంవత్సరములో నూతనమైన ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే నీకు దీర్ఘాయుస్సు కలగజేసే దేవుని యందు నీవు నిరీక్షణ కలిగి ఉండాలి ప్రియులారా. యేసు ప్రభు వారు యందు నిరీక్షణ కలిగి జీవించాలి. నా ప్రభు నన్ను సంరక్షిస్తాడు, నడిపిస్తాడు అనేక రీతిలుగా అని ఆయన యందు మాత్రమే నిత్య జీవం అన్నది నిరీక్షణ కలిగి నువ్వు జీవించడానికి సిద్ధపడాలి ప్రియులారా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. నూతన సంవత్సరములో నూతనమైన ఆశీర్వాదములు పొందుకోవాలి. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబంలో ఎవరున్నా సరే దేవుడిచ్చే మరి ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంటే అవి శాశ్వతమైనవి. శాశ్వతమైన ఆశీర్వాదములు, శాశ్వతమైన దీవెనలు దేవుడు కలగజేస్తాడు. అందుకే ప్రభువుని సొంత రక్షకునిగా ఈ నూతన సంవత్సరంలో అంగీకరించండి. నూతన సంవత్సరంలో సొంత రక్షకునిగా అంగీకరించి దగ్గరలో ఉన్న మరి మరి
చాలా
సాలేమిరాజు గారు మందిరానికి వెళ్ళండి. సాలేమిరాజు గారు మందిరానికి వెళ్ళి దేవుని దీవెనలు పొందుకోవాలని మీ అందరికీ కూడా ప్రార్థన పూర్వక ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి కోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా, నీకే వందనాలు. వడల గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నూతనమైన ఆశీర్వాదాలు పొందుకోవాలి ప్రభా, మీకే వందనాలు. వారి గృహాల్లో ఎవరైనా మరి ప్రభువానైనా వివాహం కాని బిడ్డలు ఉంటే వివాహం జరిగేలాగా సహాయం చేయి. ఇదిగో ప్రభువానైనా నా ప్రభువా నా తండ్రి, వివాహం అయ్యి గర్భఫలం లేని బిడ్డలుంటే గర్భఫలం దయచేయండి తండ్రి. అలాగే ప్రభువానైనా గర్భఫలము పొందుకున్న సహోదరులు ఉంటే వారికి నెలల నుండి పూర్తిగా నెలల నుండి సుఖమైన కాన్పు దయచేసి కాపాడమని వారి కుటుంబాలని, వారి యజమానులు, వారి బిడ్డలను దీవించి.
ప్రార్థన చేస్తారు.